చెప్పిన వెంటనే ఆ పని చూసా తప్పకుండా పాటించి దాన్ని అమలు చేసేటువంటి ఒక.
విజయసాయి అన్న ఎంపీ అభ్యర్థి అవ్వడం మనందరి అదృష్టం. మంచి మనసున్న మహారాజు, ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, పార్టీ నాయకులు కార్యకర్తల కష్టాలు సుఖ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి మనలో ఒకటిగా ఉంటాడే కానీ నేనేదో రాజ్యసభ మెంబర్ని, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుణ్ణి అనే గర్వం ఏ రోజు ప్రదర్శించలేదు నాకు తెలిసినంత వరకు. మంచి మనసుతోనే మన మధ్య ఉన్నాడు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. విజయసాయి రెడ్డి గారి దగ్గర ఎప్పుడు కూడా నేను కోటీశ్వరులను చూడలేదు. ఆయన ఓపిక, ఎంతమంది ఏ జిల్లా నుంచి వచ్చినా, ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా విజయవాడలో దగ్గర కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు. నేనే సాక్ష్యం. చాలా మంది మన జిల్లా వాళ్ళే కాదు, ఇతర జిల్లా వాళ్ళని కూడా దగ్గర పెట్టుకొని మంచి మనసుతో మనసు విప్పి మాట్లాడతాడు. అక్కడ డబ్బు మాట్లాడుతుంది, ఇక్కడ మనసు మాట్లాడుతుంది. విజయసాయి రెడ్డి గారు పరాయి జిల్లా నుంచి రాలేదు, మన జిల్లా వాసి, nellore జిల్లా సింహపురి సింహం విజయసాయి రెడ్డి గారు. వాళ్ళకి నిద్ర లేదు. విజయసాయి అన్న పేరు ప్రకటిస్తానే నిద్రపోవడం లేదు. పోటీ చేయాలన్నా వద్దా అనే ఆలోచనలో కూడా పడిపోయి ఉన్నారు. అది విజయసాయి రెడ్డి గారి దెబ్బంటే. ఉండాలి కొంచెమన్నా. ఒక ముస్లిం మైనారిటీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తే అంతా వెళ్ళిపోవాలన్నా వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని మీరు ఏ స్థాయికి వెళ్ళారో కూడా జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా తెలుసు కదా. చేయొచ్చా తప్పు? ఇంకొకటి కూడా ధైర్యంగా ఉండండి. టాటా బిర్లాలు వచ్చినా, అంబానీలు వచ్చినా, ముఖేష్ అంబానీలు వచ్చినా ప్రసన్న కుమార్ రెడ్డి భయపడడు. ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రక్తం. ఎవడైనా కానీ పోటీ చూసుకుందాం. మనకు ప్రజలు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం మనకుంది. మన పని మనం చేద్దాం, ప్రజల్లోకి వెళదాం. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు, అవే మనకు శ్రీరామ రక్ష. ఎంతమంది కోటీశ్వర్లు వచ్చినా మన ఎంట్రుక కూడా పీకలేదు. ఎవ్వరు కూడా అధైర్యపడబాకండి, ధైర్యంగా ఉండండి. ఏమీ చేయలేరు. వాళ్ళ బ్రతుకులంతా నా చేతుల్లో ఉన్నాయి, అవన్నీ కూడా బయటపెడతాం. ఎక్కడా కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు.
మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. తిరుగులేదు. అన్ని సర్వేలు కూడా మన వైపే చూపిస్తున్నాయి. ఇద్దరు ముగ్గురు సర్వేలకి ఆ సంస్థలకి డబ్బులు ఇచ్చి చంద్రబాబు చెప్పించుకుంటున్నాడే తప్ప మరలా మన ప్రభుత్వమే రాబోతా ఉంది. ఇటువంటి డబ్బున్న కోటీశ్వరులు జగన్మోహన్ రెడ్డి గారి ఎంట్రుక కూడా పీకరు. వాళ్ళు పతనానికి నాంది ఇది. ఎంత హ్యాపీగా సుఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని పైకి వచ్చారో అయిపోయింది, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అయిపోయింది, ఇంకా దేనికి పనికిరాదు. అందుకు వెళ్ళిపోయినారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు, చంద్రబాబు గేట్ అవతల పెట్టి మాట్లాడతాడు. నేను ఉండేది కదా అక్కడ తొమ్మిది సంవత్సరాలు, గంటల తరబడి వెయిట్ చేయాలి. ఆయన పిలిస్తే మనం లోపలికి పోవాలి. ఇక్కడ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి అందరూ వెళ్తున్నాం. అది వాడికి తేడా. ఏదేమైనా ధైర్యంగా ఉండండి, విజయం మనదే. ఎంత పెద్ద కోటీశ్వరులు వచ్చినా మనం లెక్క చేయబడలేదు. ప్రజల ఆశీర్వాదం ఉంది. సింహాన్ని దింపాడు ఇక్కడ విజయసాయి రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మనం బ్రహ్మాండంగా ఎలక్షన్స్ చేస్తాం, అందరం గెలుస్తాం. విజయసాయిలో కూడా మంచి మెజార్టీ వస్తుందని చెప్పి తెలియజేస్తాం.